మా ఆస్తి కొట్టేసేందుకు నా భార్య అక్క జయలక్ష్మి, ఆమె కుమారుడు ఇబ్బంది పెడుతున్నారని, నా భార్య ఇందిరాకు వైద్యం ఇప్పించడం లేదని నెల్లూరు వేదాయపాలెంకు చెందిన నీలిశెట్టి లక్ష్మణరావు ఆవేదన వ్యక్తపరిచారు. నెల్లూరులో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ మా నలభై ఏళ్ల దాంపత్య జీవితంలో ఎలాంటి సమస్యలు లేవన్నారు. పిల్లలు లేకపోవడంతో నా భార్య అక్క కుమారుడు కుటుంబానికి దగ్గరయ్యాడని తెలిపారు. నా భార్య మానసిక పరిస్థితికి బాగా లేదని చెప్పుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స కూడా అందివ్వడం లేదని చెప్పారు. ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. పోలీసులు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మా ఆస్తి కొట్టేసేందుకు నా భార్య అక్క జయలక్ష్మి, ఆమె కుమారుడు ఇబ్బందులు పెడుతున్నారని, నా భార్య ఇందిరకు వైద్యం ఇప్పించడం లేదని నెల్లూరు వేదాయపాలెంకు చెందిన నీలిశెట్టి లక్ష్మణరావు తెలిపారు. నెల్లూరులో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. నా నలభై ఏళ్ల దాంపత్య జీవితంలో ఎలాంటి సమస్యలు లేవన్నారు. పిల్లలు లేకపోవడంతో నా భార్య అక్క కుమారుడు కుటుంబానికి దగ్గరయ్యాడని తెలిపారు. నా భార్య మానసిక పరిస్థితి బాగోలేదని చెప్పారన్నారు. ఆసుపత్రిలో చికిత్స కూడా అందివ్వడం లేదని తెలిపారు. ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. పోలీసులు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు నీలిశెట్టి లక్ష్మణరావు, వేదాయపాలెం, అది నెల్లూరు. లేరు. ఆస్తి మొత్తం కూడా మా భార్య పేరుతో ఉంది. అందువల్ల ఏంటంటే ఆమెకి మానసిక ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. గత ఆరు సంవత్సరాల నుంచి ఆమె పరిస్థితి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో నారాయణ హాస్పిటల్లో డాక్టర్ శేషమ్మ గారి వద్ద చూపించడం జరిగింది. ఆమె ఒక నెల రోజులకు మందులు రాపించి తర్వాత కౌన్సిలింగ్ రమ్మన్నారు. ఈ కౌన్సిలింగ్ పోతే మళ్ళీ ఆమె మారిపోతుందన్న ఉద్దేశంతో వాళ్ళ అక్క రాజా జయలక్ష్మి, అక్క కుమారుడు రాజా శ్రీనివాసులు, మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఆమెని కౌన్సిలింగ్ పోనీయకుండా చేశారు. ఈలోగా కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టాము. కానీ రానంటుంది. ఆమె రానియకుండా చేస్తున్నారు వాళ్ళు. గత ఐదు నెలల ముందు రాజా శ్రీనివాసులు, రాజా జయలక్ష్మి అంటే మా శ్రీమతి వాళ్ళ అక్క, అక్క కొడుకు ఇద్దరు కలిసి నువ్వు చచ్చిన తర్వాత నీ ఆస్తి అంతా మొత్తం తీసుకుని పోయి వాళ్ళ వాళ్ళకి ఇస్తాడు. నేను ఒకటి వచ్చి అడుగుతున్నాను, అన్నీ మొత్తం ప్రాపర్టీ అంతా కూడా ఆమె పేరుతో ఉన్నప్పుడు నేను ఇవ్వడానికి నేను ఎవరిని, నేను ఇవ్వలేను కదా. ఏదైనా ఆమె ద్వారా జరగాల్సింది కాబట్టి అటువంటి భయం ఏం పెట్టుకోకుండా, వాళ్ళకి భయపడకుండా ఆత్మకూరు పోలీసు వారు నాకు సహాయం చేసి ఆమెను తీసుకుని వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేసే విధంగా నాకు సహకరిస్తారని పత్రికాముఖంగా కోరుకుంటున్నాను.